Praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. వాక్య భాగంలోకి వెళ్తే సామెతలు ఐదవ అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వచనాలు చదువుకుందాము. నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు. తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. దాని నోటి మాటలు నూనె కంటను నునువైనవి, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు. అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవ మార్గమును ఏమాత్రమును విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నుందువు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తుంటున్నాము నాయన. చదవబడ్డ వాక్యమును ఆశీర్వదించుము. నా నోటిని నీ బూరగా చేసుకొని నాతోనూ మాతోనూ మాట్లాడు తండ్రి. వినగల చెవులను, గ్రహించగల మనస్సును మాకు దయచేయి. ఏసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. చూడండి, ఇక్కడ మనం కొన్ని విషయాలని చూస్తూ ఉన్నాము. ఈరోజు మనము చాలా సీరియస్ అయినా కానీ చాలా అవసరమైన విషయంపై ధ్యానం చేయబోతున్నాము. ఈ వాక్య భాగం మనకు ఒక విషయం బలంగా చెబుతుంది. పాపం మొదట తీపిగా అనిపిస్తుంది, కానీ చివరకు ప్రాణాలని తీసే పనిగా చేస్తూ ఉందన్నమాట. ఈ అధ్యాయంలో ముఖ్యంగా మనము లైంగిక పాపము, వ్యభిచారము, దురాశ, తప్పుడు సంబంధాలు, వాటి ప్రమాదాన్ని తెలియజేస్తూ ఉందన్నమాట. చూడండి. నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. అయితే ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము. అంటే జ్ఞానంకి సంబంధించిన ఉపదేశమును ఆలకించు, అంటే విను. వివేకము గల నా బోధకు చెవియోగుము. వివేకముకి సంబంధించినటువంటి బోధకు నీ చెవిని అప్పగించుము, అంటే విను. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు. అయితే మనం ఎప్పుడు బుద్ధి కలిగి నడుచుకుంటామంటే దేవుని యొక్క జ్ఞానంకి సంబంధించిన ఉపదేశము, వివేచనకు సంబంధించిన ఉపదేశమును మనము శ్రద్ధగా విన్నట్లయితే మనము బుద్ధి కలిగి నడుచుకుంటాము. తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. అప్పుడు మనము తొందరపడి మాట్లాడడం కానీ, ఆలోచించకుండా మాట్లాడడం కానీ చేయకుండా దేవుని యొక్క జ్ఞానము మనము ఆలకించి ఆ జ్ఞానము చేత మనము, ఆ వివేచన చేత మనము నింపబడినప్పుడు మనం ఎట్లుంటామంట? బుద్ధి కలిగి నడుచుకుంటామంట. మన మాటలు కూడా ఎట్లుంటాయంట? తెలివిని బట్టి మన పెదవులు మాట్లాడతాయంట.
దేవుడు ముందుగా హెచ్చరిస్తున్నాడు, శిక్ష చెప్పకముందు బోధిస్తున్నాడు. దేవుని జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మొదటి రెండు వచనాలు చూసినట్లయితే దేవుడు ఎందుకు నా మాట విను, నా బోధను ఆలకించు అని చెబుతున్నాడు? ఎందుకంటే మనము దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టినప్పుడు మనస్సు బలహీనమవుతుంది, శోధన బలంగా వస్తుంది. ఈ రోజుల్లో సమస్య ఏమిటంటే బైబిల్ చదవరు, ప్రార్థన చెయ్యరు, కానీ శోధన వచ్చినప్పుడు బలంగా ఉండాలనుకుంటారు. ప్రార్థన లేని జీవితం శోధనకి ఆహ్వానం. కాబట్టి జ్ఞాన ఉపదేశము, వివేకము గల బోధను విన్నట్లయితే బుద్ధి కలిగి నడుచుకుంటాము.
ఇంకా మూడు నాలుగు వచనాల్లో చూసినట్లయితే, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటను నునువైనవి. జారస్త్రీ అంటే జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. జారస్త్రీ అంటే ఎవరు? జారస్త్రీ అంటే వ్యభిచారంలో
జీవించే స్త్రీ అన్నమాట. వివాహం బంధానికి బయట అక్రమ సంబంధం కలిగి ఉన్నటువంటి స్త్రీ అన్నమాట. అంటే జారత్వం అంటే వ్యభిచారము. జార స్త్రీ అంటే వ్యభిచారంలో జీవించే స్త్రీ, వ్యభిచారం చేస్తూ ఉన్నటువంటి స్త్రీ అన్నమాట. అయితే అలాంటి ఒక స్త్రీ పెదవుల నుండి తేనె కారును. అంటే తను ఏదైతే మాట్లాడుతుందో అది చాలా తీయగా అనిపించడం.
కానీ ఆత్మీయ అర్థం ఏమిటంటే ఈ వాక్యం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఎందుకు స్త్రీ అని రాశారంటే సామెతలు ఐదు ఒకటిలో ఇది తండ్రి కుమారునికి ఇచ్చిన బోధ. నా కుమారుడా అంటే మాట్లాడుతున్నవాడు తండ్రి జ్ఞాని, వినేవాడు కుమారుడు యువకుడు. ఆ సందర్భంలో యువకుడిని ఆకర్షించే శోధనను జారస్త్రీ రూపంలో వర్ణించారు. ఆ కాలంలో పురుషులు బయట తిరిగేవారు, వ్యభిచారం ఎక్కువగా స్త్రీల ద్వారా జరుగుతుండేది. అందుకే ఉదాహరణగా స్త్రీని ఉపయోగించారు. ఈ కాలంలో వ్యభిచారం పురుషుల ద్వారా కూడా జరుగుతుంది, కానీ పాపం మాత్రం ఇద్దరిది.
దేవుని దృష్టిలో వ్యభిచారం స్త్రీ చేసినా పురుషుడు చేసినా అది పాపము పాపమే. బైబిల్ ఎప్పుడు స్త్రీలే తప్పు అని అనలేదు. పాపానికి లింగభేదం లేదు. జారస్త్రీ అన్నది కేవలం వ్యక్తి కాదు, అది ఒక శోధనకు రూపం. మోసపూరిత మాటలు, పాపానికి ఆకర్షణ, దేవుని నుంచి దూరం చేసే ఏదైనా. ఈ మాటలు ఎందుకు రాశారంటే మనలను పాపం నుంచి కాపాడటానికి. రోమా ఆరు ఇరవై మూడు పాపము వల్ల వచ్చు జీతము మరణము.
పాపము చేయడం వల్ల ఏమొస్తుందంట? మరణము.
పాపము మాటలు తేనె లాంటివి. పాపము చేసేటప్పుడు ఎప్పుడు భయంకరంగా అనిపించదు, చాలా మధురంగా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఉదాహరణకి పాపం చేసేటప్పుడు మనకి వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసా? ఒక్కసారి మాత్రమే, మళ్ళీ చెయ్యను, ఇదే లాస్ట్, ఈ ఒక్కసారి అనిపిస్తూ ఉంటాయి. ఎవరికి తెలియదు, ఎవరు చూడట్లేదు, ఏం కాదు, ఇలాంటివి అనిపిస్తూ ఉంటాయి. అందరూ చేస్తున్నారు, నేను చేస్తే తప్పేంటి, అందరిలాగే నేను కూడా, దేవుడు క్షమిస్తాడు కదా, కృపగల దేవుడు తప్పకుండా అర్థం చేసుకుంటాడు, క్షమిస్తాడు, ఇలాంటి ఆలోచనలు వస్తాయంట. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? చివరికి అది చేదుగా మారుతుంది, రెండు దారల కత్తి లాంటిది. నూనెతో ఎందుకు పోల్చారు? నూనెకున్న ప్రాముఖ్యత ఏంటి అంటే బైబిల్ కాలంలో నూనె, ఆలివ్ ఆయిల్ చాలా ముఖ్యమైనది. అందుకే ఈ పోలిక. నూనె చాలా మృదువుగా ఉంటుంది. నూనె తాకితే
ఘర్షణ ఉండదు, గాయము కాలేదు, సాఫీగా జారిపోతుంది. అలాగే పాపపు మాటలు కూడా కఠినంగా ఉండవు, భయపెట్టవు, చాలా మృదువుగా మనసుకు కరిగేలా ఉంటాయంట పాపపు మాటలు. పాపం ఎప్పుడు గట్టిగా మాట్లాడదు, నునువుగా మాట్లాడుతుంది. నూనె గాయంపై వేసినప్పుడు నొప్పి తగ్గుతుంది. ఆ కాలంలో నూనెను గాయాలకు మందులాగా, శాంతిని ఇచ్చేలాగా ఉపయోగించేవారు. జారస్త్రీ మాటలు కూడా నీ బాధ అర్థం చేసుకున్నట్టు మాట్లాడతాయి, నీ లోటును పూరిస్తున్నట్టుగా అనిపిస్తాయి. కానీ అది నిజమైన స్వస్థత కాదు, అది మోసం. నూనె జారుతుంది, పట్టుకోలేము. నూనె చేతిలో పట్టుకోలేము, జారిపోతుంది, నియంత్రణలో ఉండదు. అలానే ఈ మాటలు కూడా మన హృదయంలోకి జారిపోతాయి, మనకు తెలియకుండానే మనస్సును పట్టుకుంటాయి. మొదట మాటలు, తర్వాత తలంపులు, చివరికి పాపము. నూనె బయట మృదువు, కానీ లోపల ప్రమాదము. నూనె నేలపై పడితే జారిపడి గాయాలవుతాయి. అలాగే ఈ మాటలు కూడా బయటకు ప్రేమలా, లోపల నాశనానికి దారి చూపిస్తుంది. అందుకే వెంటనే తర్వాత వచనంలో చూడండి, నాలుగో వచనంలో, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. చివరికి అది చేదుగా మారుతుంది, రెండు దారల కత్తి లాంటిది అని ఇక్కడ దాని అర్థము. నూనె లాంటి మాటలు, శోధన మాటలు మృదువుగా ఉంటాయి, హాని కనిపించదు, కానీ చివరికి ప్రాణాన్ని గాయపరుస్తాయి. అందుకే దేవుడు ముందే హెచ్చరిస్తున్నాడు, తీపి మాటలు అన్నీ దేవుని మాటలు కావు. మృదుత్వం మాత్రమే కాదు, సత్యం కూడా ఉండాలి. చూడండి, ఐదు ఆరు వచనాలు మనం చూసినట్లయితే, దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. దాని నడతలు ఎక్కడికి వెళ్తాయంట? మరణమునకు దారి తీస్తాయంట. దాని అడుగులంట డైరెక్ట్గా పాతాళమునకు చక్కగా చేరుతాయంట. పాపం మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇది చిన్న తప్పు కాదు, ఇది ఆత్మను చంపే మార్గము. పాపం వల్ల మన జీవితంపై ప్రభావము, ప్రార్థన నశిస్తుంది, శాంతి పోతుంది, దేవునితో సంబంధము తెగిపోతుంది, నిద్ర కూడా దూరం అవుతుంది. మొదట నువ్వు, తర్వాత భయము, చివరికి పశ్చాత్తాపము.
చూడండి, ఏడు ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, కుమారులారా నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. దేవుని మాట, దేవుని యొక్క ఉపదేశము మనము వినాలి. నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి. జారస్త్రీ ఉండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. జారస్త్రీ ఛాయకు అంటే అది జారస్త్రీ ఎక్కడైతే ఉంటుందో ఆ ఛాయకు పోకుండా నీ మార్గమును దానికి దూరముగా చేసుకొనుము. అంటే ఇప్పుడు పలానా ఇప్పుడు ఒక స్త్రీ ఉంది, తన వల్ల నీకు అభ్యంతరం కలుగుతుంది అంటే నువ్వు నీకు తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, నీకు తప్పుడు తలంపులు వస్తున్నాయి, నీకు నీ కంట్రోల్ అనేది నువ్వు తప్పిపోతా ఉన్నావు అని నీకు అనిపించింది అనుకో, ఆమె అక్కడ వైపు ఉంది, కుడివైపు ఉంది అనుకుందాం, కుడివైపు ఉంది అనుకుంటే నువ్వు ఆ వైపు వెళ్ళొద్దు. నువ్వు నీకు తెలుసు అటువైపు వెళ్తే నీకు ఏం జరుగుతుందో నీకు తెలుసు. తెలిసినప్పుడు నువ్వేం చేయాలంట, ఆ ఛాయకు పోకూడదు. అంటే తను ఉన్న వైపు నువ్వు వెళ్ళకూడదు. ఏం చేయాలంట, ఆ మార్గమును నువ్వు విడిచిపెట్టాలి. రైట్ సైడ్ వెళ్ళటానికంట నువ్వు వెళ్ళకుండా మానుకొని వేరే వైపు వెళ్ళాలి, దానికి దూరముగా వెళ్ళాలి. దాని ఇంటి వైపు, ఇంటి వాకిటి దగ్గరకు కూడా వెళ్ళొద్దు. తన ఇల్లు ఎక్కడైతే ఉందో ఆ వైపు అసలు నువ్వు వెళ్ళకూడదు. తొమ్మిది పది. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. ఒకవేళ జార స్త్రీ ఉన్న వైపు నువ్వు వెళ్ళినట్లయితే నీ యవ్వన బలమును నువ్వు ఇచ్చేసిన వాడవు అయితావు. క్రూరులు నీ జీవిత కాలమును వాళ్ళకి ఇచ్చేసిన, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చేసిన వాడవు అవుతావు. జీవిత కాలము అంటే నీ సమయము, నీ యవ్వన బలమును నీ సమయమును నువ్వు జార స్త్రీ వైపు వెళ్ళినట్లయితే నీ జీవితంలో నీవు నష్టపోతావు. జార స్త్రీ ఉన్న వైపుకి, దాని ఇంటి వైపుకు, ఆ ఛాయకు కూడా నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళిన ఎడల పరులకు నువ్వు ఏం చేస్తున్నా ఏం చేసిన వాడవవుతావు, ఏం నష్టపోతావంట? నీ యవన బలమును నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. జీవిత కాలం అంటే నీ నీ యొక్క సమయము, నీ యొక్క విలువైన సమయము. ఇప్పుడు ఒక మనిషి తన మనిషికి ఒక మంచి విలువైన సమయం అంటే ఏంది? యవ్వన కాలము. యవ్వన కాలంలోనే ఒక మంచి సమయం కదా. ఏదైనా సాధించాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఎదగాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, ఏదైనా ఆశీర్వాదకరంగా మారాలన్నా అది యవ్వన కాలం మాత్రమే కదా. కానీ నువ్వు జార స్త్రీ వైపు వెళ్ళినట్లయితే, దాని ఇంటికి నువ్వు వెళ్ళినట్లయితే, దాని ఛాయకు నువ్వు వెళ్ళినట్లయితే ఏం నష్టపోతావంట? నీ యవ్వన బలమును, నీ జీవిత కాలమును నీవు నష్టపోతావు. పదవచనం, నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందెదరు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. నీ ఆస్తి ఏదైతే ఉందో అది వేరే వాళ్ళు తృప్తి పొందుతారు, నీ కష్టార్జితం ఏదైతే ఉందో అది పరుల ఇల్లు చేరుతుంది. అంటే జార స్త్రీ వలలో నీవు చిక్కినట్లయితే, జార స్త్రీ ఛాయకు నువ్వు వెళ్ళినట్లయితే నీ ఆస్తి అంతా కూడా నీవు నష్టపోవడం జరుగుతుంది. నీ కష్టార్జితం అంతా కూడా వాళ్ళు అనుభవించడం జరుగుతుంది. తర్వాత పదకొండవ వచనం, తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అప్పుడు ఏమవుతుంది? ఒకసారి నీ యవ్వన కాలము, యవ్వన బలము, నీ జీవిత కాలము, నీ ఆస్తి, నీ కష్టార్జితము అన్నీ నువ్వు కోల్పోయిన తర్వాత అప్పుడు నీ శరీరం అంతా బలహీనమైపోయి నువ్వు క్షీణించిపోయిన సందర్భంలో అప్పుడు నువ్వు పశ్చాత్తాప పడినా ఎట్లుంటుంది? అయ్యో, ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపున నెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. అప్పుడు నువ్వు ప్రాయశ్చిత్త పడినా కూడా ఏం చేయగలవు కదా? చూడు, ఇది చాలా బాధాకరమైన మాట. అయ్యో, నేను ఎట్లా ఇగ్నోర్ చేశాను, ఎట్లా మిస్ అయ్యాను, అప్పుడు వినలేదు ఎందుకు నేను, అందుకే ఇప్పుడు ఏడుస్తున్నాను అనే మాటలు వస్తూ ఉంటాయి. ఇదంతా ఎప్పుడు చెప్తావంటే ఆరోగ్యం అంతా పోయినప్పుడు, నీ ఆస్తి పోయినప్పుడు, నీ కష్టార్జితం పోయినప్పుడు, పేరు చెడిపోయినప్పుడు, కుటుంబము పగిలినప్పుడు, దేవుని సన్నిధి కోల్పోయినప్పుడు, అప్పుడు నువ్వు ప్రాయశ్చిత్తము పడ్డా కూడా ఏమీ చేయలేము. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నీ యవ్వన బలాన్ని, నీ జీవిత కాలాన్ని, నీ ఆస్తిని, నీ కష్టార్జితాన్ని సమస్తమును నువ్వు కోల్పోయావు. పశ్చాత్తాపము ముందే మంచిది, పాపము తర్వాత వచ్చే కన్నీళ్ళు చాలా ఖరీదైనవి. మనము ఏం చేసినా కూడా ముందే జాగ్రత్త వహించి ఉన్నట్లయితే మనము ఇవన్నీ కూడా నష్టపోకుండా ఆశీర్వాదకరముగా మనము ఉండటానికి అవకాశము ఉంది. ఈరోజు దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు.
శిక్షించడానికి కాదు, రక్షించడానికి. ఎవరికైనా పాపము పోరాటము ఉంటే, ఎవరి మనస్సు అయినా బలహీనంగా ఉంటే ఈ రోజు నుంచి దేవుని వైపు తిరుగుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈరోజు మనము మన పాపములను మనము ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనక మన పాపములన్నిటినీ క్షమించి మనలను సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి మన పాపాలన్నీ మనము దేవుని సమక్షంలో ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త పాపముల నుంచి మనకు విడుదల చేసి మన పాపాలన్నీ కూడా క్షమించి మనలను పవిత్రులుగా చేస్తాడు. ఒక్కసారి మనం పరీక్ష చేసుకుందాం. దేవుని జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేసేవారిగా ఉన్నామా? దేవుని బోధను ఆలకించు వారి వలె ఉన్నామా? పాపము మాటలు తేనె లాంటివి, మృదువైన మాటలకి ఆకర్షితులమైతున్నామా? పాపం మన జీవితం నాశనం చేస్తుంది. ఈరోజు నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావు పరీక్షించుకుందామా? మీ యవ్వన బలమును ఎవరికి ఇస్తున్నావు? పరులకా లేక దేవునికా? పరీక్ష చేసుకుందామా? తీర్మానం తీసుకుందాం. ఈరోజు దేవుని మార్గంలో నడుద్దాం. దేవుని ఉపదేశమును విని ఆయన మార్గంలో నడుచుకుందాం. దేవుని జ్ఞానానికి నిర్లక్ష్యం చేయకుండా లోబడుదాం. ప్రార్థించుకుందాం. కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయా, మాకు జ్ఞానము చేత నింపు తండ్రి. నీ మాటలను ఆలకించే బిడ్డలుగా చేయి. మా కాళ్ళను కాపాడు తండ్రి. మా హృదయాన్ని శుద్ధి చేయి. పాపము నుంచి పారిపోవడానికి శక్తినివ్వు నాయన. మా యవ్వన బలమును పరులకు ఇవ్వకుండా నీ కాడిని మోసేవారిగా చేయుమయా. ఏసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దయచేసి మీకు ఏదైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మాకు తెలియజేయండి, మీకోసం ప్రార్థిస్తాము. Praise the Lord.